దేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా పీఠం పునాదులు కదులుతూ ఉండడం తెలుగు శక్తి చేసిన పోరాటాల వల్లనే సాధ్యమైంది అని ఇది ప్రజల విజయం అని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీ రామ్ అన్నారు ఇదే విషయమై మంగళవారం ఉదయం ఆఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పీఠంలో అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలి తాము గతంలో పీఠం అక్రమాలపై పెందుర్తి తహసీల్దార్తో పాటు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామన్నారు విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కార్యదర్శి బోడెపూడి దొరబాబు మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి ఎం శాం లాడీ కిషోర్ కుమార్ డాక్టర్ కె సురేష్ పేదల అప్పారావు దుబి పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు అందరికీ నవుదయపు నమస్కారాలు ముఖ్యంగా లేడీ అప్టం ఉద్దేశం ఏదైతే అపీఠం అక్షరాలు పాల్గొనదని చెప్పి ఇటీవల గారు నోటీస్ చూడటం ఇది ఆనంద విషయం మేము ఒకటే కోర్టు కూ దీనిపైన సిద్ధి ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తాం ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మూడు వందల కోట్లు చేసే భూమిని సంపద భూమిని స్వాధీనం జరిగింది అలాగే అక్రమాల కట్టాలు నిర్మాణాలు గతంలో మనం చూసాం జగన్ పార్లలో గీతం యూనివర్సిటీ కానీ సబ్బమరి నివాసం కానీ అలాగే అయ్యర్ గారి నివాసం కానీ నర్సీపట్నంలో అర్ధరాత్రులు కూల్చడం జరిగింది కానీ ఇది ప్రజాప్రభుత్వం ఈ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి కాల్ఫర్ చేసి ఎక్స్ప్రెషన్ అడుగుతుంది మరి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏంటంటే ప్రజల అభిష్టం కోసం పనిచేస్తుంది తప్ప ఏదో కక్ష సాధన చర్యలు తీసుకోవాలి కక్షతో చేయాలని చెప్పి ఎటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం లేదు ఈరోజు శారదాపీఠం మేము కోరుతుంది సిట్ ఎందుకంటే అక్రమాలను అంతైనా చేయలేదు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి స్వరూప శాస్త్ర ఎదురు ఇప్పుడో చేసి విపరీతమైన లావాదేవలు జరిగినాయి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినాయి ఈరోజు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఇది ఇల్లీ రైట్ చేస్తే అక్కడ సంపద దొరుకుతున్న ఖాయం చేస్తా ఇప్పుడు అక్కడ ఉన్నది ఆస్తులు సంపద ధరించడం కోసం ప్రయత్నం చేస్తారు సో అక్కడ పోలీసు నిఘా పెట్టాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని కోరుతుంది మరి గతంలో మనం చూసాం స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమీ లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు మరి ఈరోజు సాక్షాత్తు గత ప్రభుత్వం మూడు వందల కోట్లు చేసి భూమిని చేసి ఆ భూమిని ఇలా తిరిగి ప్రభుత్వం ఇస్తుందంటే మరి జగన్మోహన్ రెడ్డి దీనికి ఇచ్చిన విరుతుంది ఒకటే అక్టోబర్ నెలలో గత సంవత్సరం జిల్లా కలెక్టర్ గారిని పెందు దెమారు కలిసి చెప్పడం జరిగింది వాళ్ళు ఎంక్వైరీ చేసే నాడే తేల్చి చెప్పారు ఇక్కడ ఈ సర్వే నెంబర్ నైన్టీలో కమిటీ గురిందని చెప్పి కాకపోతే ఇది సుభితమైన విషయం కాబట్టి పై అధికారులు మాకు ఆదేశం చేస్తే మేము దీన్ని చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇటీవల అమరావతి ఫోన్ వచ్చింది రామ్ గారు మీరు చెప్పి పరిష్కారం అయిందని అడిగితే ఏం కాదని చెప్పారు దీన్ని తిరిగి మళ్ళీ వివోక్ చేసి జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ అమరావతిని పిలిపించి ఎంక్వైరీ చేసి ఆగ మేఘాల మీద సర్వే నిర్వహించి మరి నోటీస్ జారీ చేశారు అంటే ఈ శారదాయ పేట ఎటువంటి గుర్తింపు లేదు ఒక లేని పేట ఇన్నాళ్ళు ప్రజలు మోసం చేస్తున్నట్టు వచ్చారు దా మేము కోరిది ఒకటే ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు గారు ఉపయోగించి దయచేసి ఒక సిట్ ఏర్పాటు చేసి వీళ్ళు చేసిన ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ లావాదేవీలు అన్నింటి పైన దర్యాప్తు చేయమని చెప్పి కోరుతున్నాం అలాగే ఏదైతే అక్రమ కట్టాలు చేశారో ఆ కట్టడాన్ని లేదు సినిమాల లోపల శారదా పీఠం వారు తహసీల్దార్ కానీ ఎటువంటి రికార్డుగా సమస్య పక్షంలో తక్షణం కూల్చే డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళు ఎటువంటి దయా జారీ అవ్వకూడదు ఇలాంటి పీఠాన్ని ఒక దొంగ స్వామిని ప్రజలు చీకొడుతున్నారు ఇది మనం చూసినట్టయితే పీఠం కేవలం వైసీపీ అట్టాగా మారింది తప్ప ప్రజల కోసం ఏమాత్రం మాత్రం చేయలేదు మతం కోసం పనిచేయలేదు మతం ముసుగులో వ్యాపారం చేశారు రాజకీయం చేశారు అందువల్ల ఈరోజు ఈ శారదా పేదం ఇది నిజంగా ప్రజా విజయం అలా చేస్తాం ఈ ప్రభుత్వం అంతే కానీ గత లాగా కక్షలను చర్యలు తీసుకుంటున్నారు ఈ వేళ వైసీపీ నాయకుల్లో ఒక్కొక్కరు భయపడుతున్నారు వాళ్ళు చేసిన పాపాలు వెంటాడుతున్నాయి తప్ప ఈ ప్రభుత్వం ఎటువంటి కక్షలను విరిగి తీసుకుంటున్నారు అందులో తక్షణం చంద్రబాబు నాయుడు గారిని శక్తి ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తాను జై హింద్